పిల్లల దగ్గర తీసుకుందామా ఒకసారి ఫోటో? ఆ? అది ఇక్కడ నిల్చుందామా ఫోటో తీస్తే?
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा।
మేము జేసీఐ, జేసీఐ అంటే జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్. ఇది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్లో ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 9 నుంచి 15వ తేదీ మధ్యలో వారోత్సవాలు అనేవి జరుగుతుంటాయి. ఈ వారం రోజుల కార్యక్రమంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం అనేది చేస్తున్నాము. అయితే ఈరోజు నాలుగో రోజు కార్యక్రమము. ఈ కార్యక్రమము ఉద్దేశం ఏంటంటే, స్కూల్లో అంటే గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు ఎవరైనా ఎయిత్, నైన్త్, 10thలో మంచి స్కోర్ తెచ్చుకునే పిల్లలకి ప్రతిభా పురస్కార్ అనేటువంటి ఒక అవార్డు మనకి జేసీఐ ఇండియా నుంచి వస్తుందన్నమాట. ఆ అవార్డు ఈరోజు మన బలగ మున్సిపల్ హై స్కూల్లో మీకు ఇవ్వడానికి, ఎయిత్, నైన్త్, 10th merit పిల్లలకి ఇవ్వడానికని మేము ఈరోజు JCI Srikakulam green city mines president Anil Kumar గారు, జేసీఐ శ్రీకాకుళం గ్రీన్ సిటీ ప్రెసిడెంట్ నేను, నా పేరు వరలక్ష్మి. నెక్స్ట్ ఈ 7 రోజుల కార్యక్రమానికి చైర్పర్సన్గా ఉన్నటువంటి తమ్మినేని ఉషారాణి గారు, మేము ముగ్గురము వచ్చాము. అయితే ఈ కార్యక్రమానికి అంటే మీకు ఈ అవార్డ్స్ ఇవ్వడానికని మాకు ఇక్కడ ఉండేటువంటి మన హెడ్ మాస్టర్ మాకు అనుమతినిచ్చినందుకు ఆయనకి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క ఫ్యాకల్టీకి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.